శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక పవర్ఫుల్ మ్యానిఫెస్టేషన్ గురించి చెప్పాలి అనుకుంటున్నాను. ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి ఈ యొక్క మ్యానిఫెస్టేషన్ కేవలం ఏడే ఏడు రోజుల్లో మిమ్మల్ని అఖండ ఐశ్వర్యవంతులుగా, ధనవంతులుగా మారిపోవటానికి మనం చేస్తున్నటువంటి ఒక మ్యానిఫెస్టేషన్ అనమాట. దీనికోసం మనం చేయవలసినటువంటి పరిహారం లాంటి ఎలా చేయాలి, దానికోసం ఏం తీసుకోవాలి, ఏ సమయంలో మనము చేయాలి, చేసేటప్పుడు మనం జపించవలసినటువంటి స్విచ్ వర్డ్స్ ఏమిటి అనేటువంటి పూర్తి విషయాల గురించి వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందామండి. వీడియో అయితే మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ప్రతి ఒక్క మనిషి కూడా జీవితంలో ఎంతసే పోరాడినా కానీ, ఎంత పాకులాడినా కానీ ఏదో ఒక విధంగా ధనం అనేది సంపాదించాలి, నలుగురిలో ఒక ఉన్నత స్థానంలో ఉండాలి, అఖండమైనటువంటి ఐశ్వర్యం అనేది పొందాలి, తనకంటూ ఒక విలువని గౌరవాన్ని పొందాలి అని ప్రయత్నిస్తూనే ఉంటాడండి. అయితే మనం చేసేటువంటి ఈ యొక్క పూజలు, పరిహారాలు, స్విచ్ వర్డ్స్, మేనిఫెస్టేషన్స్ అన్నీ కూడా ఒక ఎత్తు అయితే, ఏదో ఒక పని అనేది చేయటం కూడా మరొక వైపు ఉండవలసినటువంటి ప్రథమ స్థానంలో ఉండవలసినటువంటి ఒక మేనిఫెస్టేషను. అంటే మనం ఏమి చేయకుండా ఇంట్లోనే కూర్చొని రావాలి అంటే అస్సలు రాదండి. అలా వచ్చేది ఎప్పుడు అంటే కనుక మనకి తరతరాలకి తరగని ఆస్తులు ఉండి మనం వడ్డీలకి అట్లా తిప్పుతూ ఉన్నట్లయితే, మనకి రావాల్సిన ధనం ఏదైనా ఆగిపోయి ఉన్నట్లయితే వాటి కోసం మనం చేసే మేనిఫెస్టేషన్ కూడా ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనకి పలానా వ్యక్తి దగ్గర నుంచి ధనం రావాల్సి ఉంది, దానికోసమైనా కూడా చేసుకోవచ్చు. అలా కాకుండా ధనం అనేది మనం ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా, ఎన్ని వ్యాపారాలు చేసినా, ఎన్ని రకాల ఉద్యోగ ప్రయత్నాలు చేసినా కూడా ఆగిపోతూ ఉన్నాయి. మా ప్రయత్నం అనేది ప్రతిదీ కూడా ఫలించకుండా మాకు ఇబ్బంది కలుగుతుంది అనుకునే వాళ్ళు ఈ యొక్క మేనిఫెస్టేషన్ని చేసి చూడండి. విత్ ఇన్ సెవెన్ డేస్లో మీరు వండర్ని చూస్తారనమాట. మీరు ఊహించనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఫలితాన్ని మీరు పొందుతారు. ఈ యొక్క మేనిఫెస్టేషన్ అనేది మీ జీవితంలో మీరు ఎన్నడూ చూడనటువంటి ఒక పవర్ఫుల్ మేనిఫెస్టేషన్. దానికోసం మనం ఉపయోగించేటువంటి వస్తువులు కూడా మన ఇంట్లో ప్రతిరోజు ప్రతి నిత్యము మనం వినియోగించేవేనన్నమాట.
అయితే వాటిని ఎందుకు చేయాలి అనేటి సందేహం కూడా రావచ్చు. వాటికి ఉన్నటువంటి శక్తి అనేది అలాంటిదనమాట. ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి వస్తువుకి, ప్రతి అణువుకి ఒక వాల్యూ అనేది ఉందండి. అది సైంటిఫిక్గాను మనకి ఆ దేవ దైవ సాక్షిగాను ఎప్పుడో రుజువైపోయిందనమాట. కానీ వాటిని మనం ఉపయోగించే విధానాన్ని బట్టి మనకు అవి ప్రతిఫలాన్ని ఇస్తూ ఉంటాయి. ఈ ఒక్క విషయాన్ని గమనించి దేనిని మనం దేనికోసం ఉపయోగిస్తున్నాము, ఎలా ఉపయోగించుకోవాలి అనేటువంటి విషయం తెలిస్తే ప్రతి ఒక్కరి జీవితం ఆనందమయమై తీరుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చిన్న రెమెడీని మీరు ఖచ్చితంగా ఏడు రోజుల పాటు చేసి చూడండి. మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు మొత్తం తొలగిపోయి అఖండ దయ ధనలాభం అనేది కలుగుతుంది. దీనికోసం మీరు ఏం చేస్తారు ఏంటే కనుక ఒక గాజు బౌల్ అనేది తీసుకోండి. ఎప్పుడూ కూడా మనం చేసేటువంటి పరిహారాలకి గాజు పాత్రని ఎక్కువగా ఉపయోగించాలి. స్టీల్ కానీ అల్యూమినియం కానీ ప్లాస్టిక్ లాంటివి ఉపయోగించవద్దు. వాటి వల్ల మనకి పెద్దగా రిజల్ట్ అనేది కూడా రాదన్నమాట. గాజు పాత్రకి ఆకర్షణ శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకే మీకు ప్రత్యేకంగా గాజు బౌల్ని తీసుకోండి అని క్లియర్గా చెబుతూ ఉన్నాము. అయితే దానిలో మనకి కావలసినది బియ్యం, రైస్. చాలామందికి తెలిసిందే, మనం రోజు తినేటువంటి బియ్యం ఏవైతే ఉన్నాయో వాటిని ఆ గాజు బౌల్లో తీసుకోండి. అంటే నిండుగా తీసుకున్నా పర్వాలేదు, కింద పడకుండా చక్కగా మోయనంగా తీసుకోండి. ఎలాంటి బియ్యమైనా పర్వాలేదండి, మనం తినేటువంటివి తీసుకోండి. ఆ రైస్ అనేది మనకి చాలా ఎనర్జెటిక్ పవర్ని తీసుకువస్తుంది. ప్రతి ఒక్కరి కడుపు నింపటానికి, ప్రతి ఒక్కరి జీవితంలో ఆకలిని తీర్చేటువంటి ఈ యొక్క రైస్ అనేది చాలా శక్తివంతమైనది. మనకి సంపదని, అభివృద్ధిని కోరుతూ ఉంటుందన్నమాట. అంటే మనం వంద రూపాయలు సంపాదిస్తే దాన్ని డబల్ త్రిబుల్ చేసేటువంటి శక్తి అనేది ఈ యొక్క రైస్కి ఉందన్నమాట. రైస్ అంటే ఉడికించిన అన్నం కాదండి, కేవలం ముడి బియ్యాన్ని తీసుకోండి. బియ్యం అంటే అర్థమవుతుంది కదా, తెలియని వాళ్ళకి ఇంగ్లీష్లో రైస్ అని చెప్తూ ఉన్నానన్నమాట. ఆ రైస్ అనేది మీరు ఒక బౌల్లో తీసుకోండి. దానిపైన మూడు లవంగాలను తీసుకోండి. మనకి లవంగాలకు ఉన్నటువంటి పవర్ అనేది శాస్త్రీయంగా చాలాసార్లు చెప్పుకొని ఉన్నాము. మనకి ఎన్నో రెమెడీస్లో కూడా లవంగాలు అనేవి చాలా చక్కగా ఉపయోగపడినాయి అన్నమాట. ఆ లవంగాలకు ఉన్నటువంటి శక్తి అనేది అలాంటిది. అలాగే దానిపైన ఒక టెన్ రూపీస్ నోట్ అయినా లేదా five rupees one rupee coin అయినా పర్వాలేదు, మీ దగ్గర ఉన్న కాయిన్ అనేది అందులో పెట్టండి. అది ఎలా పెట్టాలి అనేటువంటిది మీకు ఇక్కడ స్క్రీన్ పైన ఇమేజ్ అనేది ఇస్తున్నాను చూడండి.
అలా ఈ రెండు వస్తువులని ఆ గాజు బౌల్లో రైస్ పైన పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నటువంటి ఈ యొక్క బౌల్ని మీరు రాత్రి నిద్ర పడు నిద్రకి ఉపక్రమించే ముందు, అంటే స్నానం చేసి భోజనం చేశాము మేము, ఇంకా నిద్ర అంటే మంచం మీద నిద్రపోవటం తప్ప మరొక పని లేదు అనుకున్న సమయంలో ఈ యొక్క బౌల్ ఏదైతే ఉందో దానిని మీ రెండు అరచేతులతో పట్టుకొని మీ యొక్క విష్ ఏదైతే ఉందో, మీ మేనిఫెస్టేషన్ ఏదైతే ఉందో దానిని చెప్పుకోండి. అంటే మీకు కావాల్సినంత ధనం ఏదైతే ఉందో, ఎంత కావాలి ఏమిటి అనేది మీ కోరిక అనేది చెప్పుకోండి. మీ మేనిఫెస్టేషన్ అనేది విశ్వానికి అందజేసేటువంటి చక్కని సమయమే ఈ రాత్రి సమయం కూడా. అలా మనం రాత్రి వేళ చేయటం వలన మనకి పాజిటివ్ ఎనర్జీ అనేది పాస్ అవుతుంది, మన థర్డ్ I అనేది రిలీజ్ అవుతుంది, మన యొక్క మైండ్లో ఉన్నటువంటి పవర్ అనేది ఆ అనంత విశ్వానికి తొందరగా చేరుతుందనమాట. కాబట్టి ఇలా మీకు ధనం సమృద్ధిగా రావాలి, కావలసినంత ఐశ్వర్యం అనేది కలగాలి, ఇట్లా చెప్పుకోవాలన్నమాట. చెప్పుకున్న తర్వాత ఆ బౌల్ని మీ మంచం కింద కానీ మీ మంచానికి కొద్దిగా పక్కగా కానీ పెట్టుకొని నిద్రపోండి. అయితే మా చెయ్యి తగిలింది, కింద పడిపోయింది ఇలాంటి మాటలు అనుకోకుండా చక్కగా తగలకుండా ఉండే ప్రదేశము, మంచం కింద అయినా పర్వాలేదన్నమాట, పెట్టుకొని నిద్రపోండి. అలా నిద్రపోయిన తర్వాత ఉదయం నిద్ర లేవగానే మళ్ళీ మీ కోరిక ఏదైతే ఉందో మేనిఫెస్టేషన్ దాన్ని మళ్ళీ చెప్పుకోండి మరొకసారి. అలా రెండు మూడు సార్లు చెప్పుకున్న తర్వాత మంత్రాన్ని చెప్పుకోండి. కాన్వల్ ఎక్సా కాన్వల్ ఎక్సా కాన్వల్ ఎక్సా, ఓం హ్రీం ఓం హ్రీం, ఇట్లా లక్ష్మీదేవికి సంబంధించి ధనానికి సంబంధించి మీకు తెలిసినటువంటి ఎలాంటి మంత్రాలైనా కూడా చెప్పుకోవచ్చు. అలా చెప్పుకున్న తర్వాత ఉదయం పూట మీ మ మీరు ఇలా మేనిఫెస్టేషన్ చేసిన తర్వాత ఆ బౌల్ని ఏదైనా కబోర్డ్లో పెట్టండి. దానిని ఎవరు తాకకుండా, పిల్లలు అది కింద పడేయకుండా జాగ్రత్తగా పెట్టుకోండి. మళ్ళీ సాయంత్రం అదే బౌల్ని తీసుకుని నిద్రకి ఉపక్రమించే ముందు సేమ్ మీ మనసులో ఉన్న కోరిక, మీకు కావలసినంత ధనం అనేది ఇవ్వమని విశ్వాన్ని అడుగుతూ మేనిఫెస్టేషన్ చెప్పుకొని సేమ్ మంత్రాన్ని కాన్వలెక్సా అనేది చాట్ చేసుకుంటూ మంచం కింద పెట్టుకోండి. ఇలా ఏడు రోజుల పాటు ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం ఖచ్చితంగా చేసి చూడండి. మీకు కావలసినంత ధనం ఎనిమిదో రోజు ఉదయానికి మీరు ఊహించని అద్భుతాన్ని కలుగజేస్తుందనమాట. ఆ రైస్ని తీ ఎనిమిదో రోజు ఉదయం పూట ఆ రైస్ని తీసుకుని వెళ్ళి పారే నీళ్ళల్లో కానీ చెట్టు మొదట్లో కానీ వేసేయండి రైస్ని, లవంగాలని. ఆ రూపాయి కాయిన్ని మీ యొక్క పాకెట్లో మూడు రోజుల పాటు అలాగే ఉంచుకోండి. తర్వాత రోజు మీకు కావాల్సి ఉంటే దానిని యూస్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా ఏడు రోజుల్లో అఖండ ఐశ్వర్యాన్ని ధన ధనాన్ని కలుగచేసేటువంటి యొక్క పవర్ఫుల్ మేనిఫెస్టేషన్ ఎంతోమంది జీవితాల్లో రియల్గా ఇది రుజువైంది. మీరు కూడా తప్పకుండా ప్రయత్నం చేయండి. మీ జీవితంలో ఆనందం అనేది కలుగుతుంది.